నీ పేరు నా పేరు తెలుసా
లేదమ్మా, బాక్స్లో పెడతారు చూసి.
ఏ బాబు, ఒకసారి ఆ అమ్మాయిని పంప బాబు, ఆ అమ్మాయిని పంపించండి.
ఏడవకు, ఎందుకు ఏడుస్తున్నావు? మళ్ళీ హెడేక్ అవన్నీ వచ్చి ఇబ్బంది కదా.
అందరూ అందరూ వద్దు, ఇంకా అందరూ వద్దు. చూసుకుంటాము.
సతీష్ పోలీస్ స్టేషన్ మా మీరందరూ పక్కన మనం
లైట్ ఎవరు పెట్టలేదు, వెళ్ళిపోండి. లైట్ ఆన్ చేయి. ఏమన్నా లైట్లు ఆన్ చేయమ్మా.
ముందు నువ్వు తర్వాత ఏంటి, తర్వాత ఏంటి, కానీ ముందు నువ్వు పని చూడు. ఆ పని చూడమ్మా ముందు. దా వచ్చి, దా వచ్చి.
అమ్మా ఎఫ్ఎన్ బాబు.
నా పేరు స్వరూప అండి. మేము ఘంటసాల మండలం నుంచి, శ్రీకాకుళం నుంచి వచ్చాము. తొమ్మిదో తారీఖున బాబు పుట్టాడండి. అయితే నిన్న నైట్ ఏమైందంటే బా బాబుకు బాగాలేదనేసి మేము ఐసీయూలో పెట్టాము. నిన్న నైట్ నైన్ థర్టీకి ఇచ్చారు మాకు బాబుని. తీసుకొచ్చుకుని ఫీడింగ్ ఇచ్చి పడుకోబెట్టుకున్నాను. పడుకొని నేను వాష్రూమ్కి వెళ్దామని లేసాను. పడుకున్నాక, బాబు పడుకున్నాక లేస్తే ఇంకా ఆమె నేను పిలవకుండానే ఆమె నాకు హెల్ప్ చేయడానికి వచ్చింది. పడుకున్న దాన్ని లేపింది. ఇంకా నేను వాష్రూమ్కి వెళ్ళి వచ్చేంతవరకు బాబు దగ్గర ఉంది. నేను వచ్చి పడుకున్న తర్వాత నిద్రలోకి వెళ్ళాక బాబుని తీసుకుని వెళ్ళిపోయిందండి, బయటికి వెళ్ళిపోయింది. ఇంకా మేము ఒక పావు గంటకి మెలకు వచ్చింది మాకు. మెలకు వచ్చి చూస్తే బాబు నా దగ్గర లేడు. ఇంకా గబగబా కిందకి వెళ్ళి మా నాన్నగారిని అందరూ మా హస్బెండ్ని పిలిస్తే అంతా వెతికారు. వెతికి సీసీ కెమెరా ఫుటేజ్ తీసుకుంటే నా నాకు హెల్ప్ చేసిన అమ్మాయి బాబుని తీసుకెళ్తాం చూసాము అందులో ఫుటేజ్లో. ఇంకా పోలీసులకి అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చామన్నమాట. అందరూ ఇంకా అప్పటికప్పుడు బాగా అలర్ట్ అయిపోయి బాబుని తీసుకొచ్చి మాకు సిక్స్ కల్లా ఇచ్చేసారండి పోలీస్ సిబ్బంది అందరూ. ఆవిడది కిడ్నాప్ చేసిన ఆవిడది రామానాయుడుపేట అంట.
ఇంకా వాళ్ళు పోలీసులు వాళ్ళు కస్టడీలోకి తీసుకున్నారు ఆమెని, వాళ్ళ హస్బెండ్ని, వాళ్ళ బాబుని.